Hi, hello, నమస్తే, welcome to plus T V health. శీతాకాలంలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు తగ్గడంతో చర్మ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఈ సీజన్లో చల్లని గాలి చర్మంలోని సహజ తేమను తీసివేయడం వల్ల చర్మం పొడిబారి లోపలి నుంచి పగుళ్లు ఏర్పడతాయి. దీంతో చర్మం తెల్లగా నిర్జీవంగా కనిపించడంతో పాటు చనిపోయిన చర్మ కణాలు పేరుకుపోతాయి. దీనికి తోడు చలికాలంలో పెరిగే కాలుష్యం కూడా చర్మంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. సరైన సంరక్షణ తీసుకోకపోతే చర్మం మరింత దెబ్బతింటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ సమస్యల్లో ప్రధానంగా కనిపించేది బుగ్గలు పగలడం. అందం విషయంలో కీలకమైన బుగ్గలు చల్లని పొడి గాలి కారణంగా త్వరగా ఎండిపోతాయి. ఫలితంగా ఎర్రటి మచ్చలు, గాయాలు ఏర్పడతాయి. యుఎస్కి చెందిన స్కిన్ స్పెషలిస్టులు అయితే చెబుతున్నారు. తక్కువ తేమతో కూడిన చలి వాతావరణం, ఇండోర్ హీటర్ల వినియోగం, కఠినమైన రసాయనాలు ఉన్న సబ్బులు, షాంపూలు, ఎక్కువగా వేడి నీటితో స్నానం చేయడం, అలాగే కొన్ని మందులు చర్మం పొడిబారడానికి కారణమవుతాయంట. ఈ సమస్య నుంచి బయటపడాలంటే చర్మాన్ని ఎప్పుడూ హైడ్రేట్గా ఉంచుకోవడం చాలా అవసరం. రోజుకు రెండు నుంచి మూడు సార్లు, ముఖ్యంగా స్నానం చేసిన వెంటనే మాయిశ్చరైజర్ అప్లై చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. చర్మం ఎక్కువగా పగిలితే ఆయింట్మెంట్లు లేదా క్రీములు ఉపయోగించవచ్చు. అలాగే జోజోబా ఆయిల్, కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్, షియా బటర్ వంటి నూనెలు లేదా రాత్రి పడుకునే ముందు నెయ్యి రాయడం వల్ల చర్మానికి లోతైన తేమ అందుతుందని, పెట్రోలియం జెల్లీ కూడా పగిలిన బుగ్గలను నయం చేయడంలో సహాయపడుతుందని, ఇది చర్మంపై రక్షణ పొరను ఏర్పరిచి తేమను లాక్ చేస్తుంది. ముఖం కడుక్కునేటప్పుడు గోరువెచ్చని నీరు, హెర్బల్ ఫేస్ వాష్ ఉపయోగించి ఆ తర్వాత కలబంద జెల్ లేదా మాయిశ్చరైజేషన్ అప్లై చేయడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. తేనె, కలబందను బుగ్గలకు రాయడం వల్ల చర్మానికి తేమ అందడంతో పాటు మృదుత్వం, కాంతి కూడా పెరుగుతుందని వారు సూచిస్తున్నారు. సో గైస్, చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం do subscribe our channel.